sanathanavaradhi ఆధ్వర్యంలో లోక రక్షణార్థం కోటి hanumanchalisa పారాయణంలో భాగంగా khammam నగరంలో కోనార్క్ హోటల్లో వివిధ ఆధ్యాత్మిక సంఘాల ఆధ్వర్యంలో hanumanchalisa పారాయణం ఘనంగా నిర్వహించారు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. హనుమంతుడి మనందరికీ శక్తి ఇవ్వాలని, దేశం కోసం పోరాడుతున్న సైనికులకు కూడా hanuman శక్తి ఇవ్వాలని, జరిగే ధర్మయుద్ధంలో కూడా విజయం సాధించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ప్రసాదరావు, రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
jaisriram. మనమందరము కూడా ఇవాళ khammam నగరంలో 108 సార్లు hanumanchalisa పారాయణం చేయడానికి సంకల్పించుకున్నాం. దీనికి మూలంగా మనం అందరికీ మనకి ఇలా దిశానిర్దేశం చేసింది sanathanavaradhi అనే ఒక ఆధ్యాత్మిక సంస్థ. ఇది హైదరాబాద్లోని అల్కాపురిలో బ్రహ్మశ్రీ కల్వకలను శ్రీరామచంద్రమూర్తి గారు స్థాపించి ఉన్నారు. వారు అనేక రకాల ధార్మిక కార్యక్రమాలు, అదేవిధంగా సమాజంలో అందరికీ ఉపయోగపడేలాగా లోకరక్షణార్థం చాలా కార్యక్రమాలు ఇదే టైంలో నిర్వహిస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ఈ మధ్య కాలంలో కోటి సార్లు hanumanchalisa పారాయణం చేయడానికి సంకల్పించుకున్నారు. ఈ మహాసంకల్పంలో మన అందరికీ కూడా hanumanchalisa పారాయణం చేస్తూ దానిలో అవకాశం కల్పిస్తున్నారు. మన khammam నగరంలో ముఖ్యంగా ఇదివరకే స్తంభాద్రి సంస్థ వారు అదేవిధంగా 4000 మందిని కూడా దగ్గరకు చేసి 108 సార్లు hanumanchalisa పారాయణం చేశారు. ఈ యజ్ఞంలో మరిన్ని సార్లు ముందుకు చేయాలని చెప్పి ఇవాళ ఇక్కడ సుమారు 600 మందితోటి మనం hanumanchalisa పారాయణం చేస్తున్నాము. ఈ యజ్ఞం ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి. అందరం కలిసి కోటి సార్లు hanumanchalisa పారాయణం చేయాలి.
ఈ పారాయణం మన అందరి కోసమే కాదు, లోక రక్షణార్థం కాదు, మరి అలాగే ఇప్పుడు భారత్ పాక్ మధ్య జరుగుతున్న యుద్ధంలో కూడా మన సైనికులందరికీ మనోధైర్యాన్ని నింపుతూ వారందరికీ ఎంతో శక్తినిస్తూ మనం గెలవాలి, అవతలి వైరి వర్గం పాకిస్తాన్ని మనం చిత్తుగా ఓడించాలి, మనందరికీ భారత మాతకి విజయం కలగాలి అని అందరం ఆశిద్దాం.
ఈరోజు చాలా పవిత్రమైన మహాయజ్ఞంలో khammam నగరంలో గత 2 నెలల క్రితం 4000 మందితో ఒక నూతన ఒరవడిని hanuman చాలీసాని చాలా అత్యంత అద్భుతంగా పేరుని నిర్వహించుకొని ఆ స్ఫూర్తితో sanathanavaradhi ఆ ట్రస్ట్ వారి చేసే కోటి hanuman చాలీసా మహాసంకల్పం ఏదైతే ఉందో దానిలో khammam నగరంలో చాలా విశేషంగా 2 నెలల క్రితం జరుపుకొని ఈ రోజున భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థలు khammam జిల్లా భగవాన్ శ్రీ సత్యసాయి బాబావారి శతజయంత్యోత్సవంలో భాగంగా రాబోయే నవంబర్ 23న 170 దేశాల్లో ఈ మహా ఉత్సవాన్ని జరుపుకో సందర్భంలో ఈ రోజున ఈ సంకల్పము వారి యొక్క కోటి hanuman చాలీసాలో మేము కూడా భాగస్థులు అవ్వాలని సత్యసాయి సేవా సభ్యులు khammam జిల్లా అందరం కలిసి ఈ రోజున ఈ 600 మంది hanuman చాలీసా చదివే 108 hanuman చాలీసా భాగంగా ఈ కోణార్క ఫంక్షన్ హాల్లో చాలా పవిత్రంగా ఈ మహాయజ్ఞాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఈ సందర్భంలో ప్రపంచ మానవాళికి అందరికీ సుఖశాంతులతో వర్ధిల్లాలని, అందరూ కూడా హనుమ శక్తి, హనుమ నామము, హనుమ సేవని ఆదర్శంగా స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని, ఎటువంటి వైరుధ్యాలకి ముందుకెళ్లకుండా సనాతన ధర్మానికి మించింది ప్రపంచంలో మరొకటి లేదని, భారతదేశమే తల్లి లాంటి పాత్ర పోషించాలని, దానిలో భాగంగా అన్ని దేశాలకు కూడా ఇలాంటి శాంతి సౌభాగ్యాల్ని వర్ధిల్లాలనే సంకల్పంతో ఈ రోజున మహాభక్తులు, ముఖ్యంగా సాయిమాతలు వందలాది మంది ఈ hanuman చాలీసాలో పాల్గొనడం చాలా చాలా విశేషము. ముఖ్యంగా ఈ మహాసంకల్పం చేసిన కోటి hanuman చాలీసా చేసిన మహానుభావులందరికీ ఈ సమాజం తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక 2 నెలల క్రితం జరిపిన మా షిరిడి సాయి khammam నగరం షిరిడి సాయి భజన మండలి కన్వీనర్ నాగేశ్వరరావు గారు, మా వెంకటేశ్వరరావు గారు ఆ మహాయజ్ఞాన్ని సంకల్పించి khammam జిల్లాకి నూతన స్ఫూర్తినించడానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున విచ్చేసిన hanuman చాలీసా హనుమంతుడి పట్ల మనకెంత అంకిత భావం ఉందో ఈ రోజున మనం ప్రూవ్ చేసుకున్నాం. ఎందుకని hanuman చాలీసా చేసుకుంటే రాముడి పట్ల అంకిత భావంతో hanuman ఏ విధంగా ప్రపంచ మానవాళికి మానవుడే దేవుడిగా భావించి పూజలు చేస్తున్నామో ఆ శక్తియుక్తిని, అలాంటి ఆయురారోగ్యాల్ని, అలాంటి అష్టైశ్వర్యాల్ని, ఆ మహాశక్తిని కూడా మనందరికీ సంకల్పించాలని హనుమ చాలీసాని సంకల్పించగల కారణం అది. ఈ సందర్భంలో భారతదేశంలో ఈ కోటి hanuman చాలీసా సంకల్పం అనేది చాలా చాలా విశేషమైనది. భవిష్యత్తులో కూడా దీనిని మరింతగా కొనసాగించడానికి మా యొక్క సత్యసాయి సేవా సంస్థల శతదినోత్సవాల భాగంగా మళ్ళీ మే 22న hanumajayanthi సందర్భంగా khammam శ్రీ సత్యసాయి సేవా మందిరంలో కూడా మహాసంకల్పం చేసుకున్నాం.
ఈరోజు khammam పట్టణంలో కోణార్క్ హోటల్ నందు సత్యసాయి శత జయంతి ఉత్సవాల సందర్భంగా భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సంస్థ khammam జిల్లా వారి సహకారంతో sanathanavaradhi వారి ఆధ్వర్యంలో 108 hanuman చాలీసా పారాయణ కార్యక్రమాన్ని సుమారు 600 మంది పైగా గాయకుల చేయి కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఇది భారతదేశాన్ని మొత్తానికి కూడా ఆ యొక్క శ్రీరామ రక్షగా భావిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఆ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుందాం. jaisriram.
దాస్ స్మారక సంస్థ ద్వారా ఈ రోజున hanuman చాలీసా చేసుకోవడం జరుగుతుంది. 108 సార్లు 600 మందితోటి చేయడం జరుగుతుంది. ఈ hanuman చాలీసా ఒక మనకే కాకుండా లోక రక్షణార్థం, తర్వాత మనకి వీరోచితంగా పోరాడే సైనికుల యొక్క మనోబలం పెంచడానికి, వాళ్ళ ఆయుష్ వృద్ధి కోసమని మనం hanuman చాలీసా చేయడం జరుగుతుంది. హనుమంతుడు అందరికీ అందరి వల్ల కృప చూపించి మన దేశ గౌరవం అత్యున్నతంగా పొందాలని కోరుకుంటూ సెలవు.
jaisriram. ఇక్కడ khammam కోనార్క్ రెస్టారెంట్లో hanuman చాలీసా 108 సార్లు చదువుతున్నాము. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో బాగా జరగాలని కోరుకుంటున్నాము. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాము. అలాంటిది ఇప్పుడున్న కష్టాలలో మనం ఎంతో భారత్ పాకిస్తాన్ ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతున్నాం. మనం ఎప్పటికైనా జయిస్తాలని, ఇండియా భారత్ ఇలాంటి ఎటువంటి గొడవ లేకుండా అందరూ సమభావంతో ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. అందరికీ నమస్తే.
jaisriram. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మాకు ఎంతో అదృష్టం ఉంటే రాముడు కరుణిస్తే మేము ఈ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం కలిగించినందుకు ఈ సేవా సంస్థ వారికి చాలా చాలా కృతజ్ఞతలు. అలాగే సింధూరు టీము ఎప్పుడు ఈ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని, సింధూరు టీమే గెలవాలని, మన భారత్ మీద యుద్ధం చేయాలంటే అవతలకు వణుకు పుట్టాలి. ఆ రాముడు ఆశీస్సులు, ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎప్పుడు మన ఇండియా మీద ఎప్పుడు ఉంటాయి. మన ఇండియాకి రావాలంటే ఎవరైనా యుద్ధం చేయాలంటే చాలా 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 భయపడిపోవాలని ఆ రాముడు, సీతమ్మ తల్లి, ఆంజనేయ స్వామి, ముక్కోటి దేవతలు మన ఇండియాలో ఉన్నారండి. అది ఏ ప్రతి దేశం గుర్తు పెట్టుకోవాలి. జై భారత్ మాతాకి.
ప్రీత్యర్థం భారతదేశస్య సర్వతోముఖ శత్రు పరాజయ ధర్మ విజయ సనాతన సంప్రదాయ విజయ సిద్ధ్యర్థం దేశ
ఉగ్రవాదంపై భారత్ జరుపుతున్న ధర్మయుద్ధంలో ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా పూర్తవ్వాలని, భారత సైన్యం, దేశ ప్రజలు సుభిక్షంగా ఉండాలని దేవాదాయ శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు శ్రీ bhadrakali దేవస్థానం నందు ప్రత్యేక పూజలు, చండీ హోమం నిర్వహించారు. కార్యక్రమం ఆలయ సహాయ కమిషనర్ కార్యనిర్వహణాధికారి శ్రీమతి కె శేషుభారతి ఆధ్వర్యంలో ముఖ్య అర్చకులు నాగరాజు శర్మ, సామవేద పారాయణదారు ప్రదీప్ కుమార్ శర్మ, అర్చకులు సురేష్ శర్మ, అరవింద్ శర్మ, పర్యవేక్షకులు విజయ్ కుమార్, హరినాథ్, అశోక్, కృష్ణ, శ్యామ్ సుందర్ మరియు భక్తులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
bhadrakali అమ్మవారిని మరి శత్రువులందరూ భారతదేశము అభివృద్ధిలోకి వస్తుంటే ఓర్వలేక ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని ఈ క్రూర శక్తులతో కలిసి మన శత్రుదేశం వైపు నిలిచి మన భారతదేశాన్ని అస్థిర్యం చేయాలి, ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయాలి అని దుర్మార్గము పన్నాగం పన్ని మన దేశాన్ని నిర్వీర్యం చేయాలనుకున్న వారు ఎన్నడూ కూడా సాధ్యపడదు. ఎందుకంటే భారతదేశము సనాతన ధర్మాన్ని కలిగిన దేశము. 12 ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలతో కూడిన మహా సముద్రము, మూడు వైపులా అనేక నదుల సంగమము ఈ దేశము. ఇటువంటి దేశాన్ని విచ్ఛిన్నం చేయాలి అంటే ఎందరికో సాధ్యపడలేదు, ఇప్పుడు ఇంకా సాధ్యపడదు. ఎందరూ కూడా మన భారతదేశం వైపు చూసిన సనాతన ధర్మము మహాశక్తి పుణ్యభూమి మనది. అనేక పుణ్యకర్మలు, యజ్ఞయాగాదులు, అనేక అనేకమైనటువంటి యొక్క హోమాలతో పాటు విశిష్ట పూజలు, విశేషమైనటువంటి యొక్క దేవతారాధన జరిగే ధర్మము ఏదన్నా ఉన్నదంటే అది కేవలం భారతదేశము. జగత్తు గురువుల వారు ఈ దేశాన్ని జగత్ సార్వభౌములుగా శృంగేరి పీఠం నుంచి అన్ని దేవాలయాల్లో విశిష్ట పూజలు జరిగి అన్ని ఈ దేశము సుభిక్షంగా ఉండాలి, ఈ దేశము ఎప్పుడు కూడా ప్రళయకాలంలో కూడా అంతరించకుండా ఈ ధర్మాన్ని కాపాడిన జగద్గురుల వారు మనకు భారతదేశ సార్వభౌముడుగా ఉన్నారు. వారితో పాటు మన దేశానికి గట్టి ప్రధాని మోడీ గారు, ధర్మ సామ్రాటు. ఆయనే ఎప్పుడూ నిత్యము దేవతార్చన చేయనిదే బయటికి రాని మనిషి. అటువంటి ధర్మ సామ్రాటు కలిగి ఉన్న మనం అదృష్టవంతులము. ఈ దేశాన్ని ఏమన్నా చెయ్యాలి, మన వరకు రావాలంటే ప్రధానిని దాటి రావాలి. అటువంటి ప్రధానికి ఎంతో శక్తి ధైర్యాలను అమ్మవారు ఇయ్యాలి. మన దేశ జవానులు వారిని కూడా రక్షించాలి. అందరూ కూడా వారు రాత్రి పగలు లేకుండా దేశ రక్షణ చేస్తున్నారు. అటువంటి వారికి మహోన్నతమైన శక్తిని ఆ కనకదుర్గ, విజయదుర్గ, bhadrakali అమ్మ వారి యందు అనుగ్రహించి వారికి శక్తి సామర్థ్యాలను, ఆయురారోగ్యాలను ప్రసాదించి ఈ దేశాన్ని కాపాడే మహోన్నతమైన శక్తిని వారికి అందజేయాలని ఆ bhadrakali భద్రేశ్వర పాదాలపై వేడుకుంటూ బోలో bhadrakali మాతాకి, బోలో భారత మాతాకి. అధర్మస్య నాశోస్తు.